Last year Amburameshwar.
ఈరోజు ఒక న్యాయవాదిగానే ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈరోజు మీడియా ముందుకు నేను వస్తున్నా. మీ అందరికీ తెలుసు సబ్జెక్ట్ ఏందనేది. హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి ఒక ల్యాండ్, డిస్ప్యూటెడ్ ల్యాండ్, దాని పూర్వపరాలు ఏంటివి అనేది నేను తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తాను. మీడియా ముందుకు ఎందుకు రావాల్సి వచ్చిందనే విషయాన్ని నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మనం నిన్న వచ్చిన న్యూస్ ఏదైతే మనం చూసినామో చాలా బాధాకరమైనటువంటి విషయం. ల్యాండ్ మాఫియా చెర నుంచి మార్పు మొదలైంది, భూములు రిటర్న్ వస్తున్నాయి, పరిపాలనలో పాలనలో మొదలయ్యింది. అంటే గతంలో ఉన్న నాయకులు ఇట్లా చేసిర్రు, ఇప్పుడు వచ్చిన నాయకులు ఇట్లా చేస్తున్నారు, ఒక మార్పు మొదలైంది అని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు ఏవైతే నేను చూసినానో చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా మా మిత్రుడు ఇర్ఫాన్ కావచ్చు, రజాక్ కావచ్చు, మిగతా వాళ్ళు తాలిబాన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక కబ్జా కోరులుగా చిత్రిస్తూ మీడియాలో వచ్చినటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కౌంటర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావించి నేను ఈరోజు ముందరకు వచ్చాను. జనాలు ఒక్క సైడే వింటే జనాలకు ఏమవుతుందంటే ఒక రాంగ్ పర్సెప్షన్ వస్తుంది. దాన్ని కౌంటర్ న్యూస్ కూడా వినాలి, వినిపించేటట్లు మీడియా కూడా చాలా ఒక బాధ్యత నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి వ్యవస్థలన్నీ ఫెయిల్ అయిన సందర్భంలో బీద వాళ్ళు, కామన్ మ్యాన్ మీడియా మీద డిపెండ్ అవుతాడు వాస్తవాలు తెలియాలనేది. ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో సభ్య సమాజానికి, పౌర సమాజానికి తెలియాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో నేను ఈరోజు ఒక న్యాయవాదిగా ఈరోజు సమాజంలో చదువుకున్న వాళ్ళే స్పందించాలి, ఖచ్చితంగా వాస్తవాలు తెలిసిన వాళ్ళు స్పందించాలి. పౌర సమాజానికి, సివిక్ సొసైటీకి వాస్తవాలు తెలియాలి. నిన్నటి వరకు వచ్చిన న్యూస్ ఏదైతే ఉందో అది రాంగ్ సిగ్నల్, సమాజానికి ఒక చెడు అభిప్రాయాన్ని చేకూర్చే విధంగా వచ్చినటువంటి న్యూస్. కాబట్టి దాన్ని కౌంటర్ చేస్తూ ఈరోజు వాస్తవాలు ఆధారాలతో సహా మీ ముందర నేను పెట్టదలుచుకున్నా ఒక న్యాయవాదిగా. ఈ కేసు ఏదైతే ఉందో TANDUR న్యాయస్థానంలో నడుస్తుంది, పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది తీర్పు వచ్చే రావడానికి జడ్జి గారు సెలవులో వెళ్ళిన, ట్రైనింగ్ వెళ్ళినందువల్ల ఆరు నెలలు ఏడు నెలలు కేసు ముందు పోలేదు. ఈ మధ్యకాలంలో వారు వచ్చారు కాబట్టి ముందు పోతున్నటువంటి ఈ తరుణంలో వాళ్లకు ఓపిక పట్టే శక్తి లేక, చట్టాల మీద న్యాయాల మీద నమ్మకం లేక, కోర్టుల మీద నమ్మకం లేక వాళ్ళు అక్రమమైన పద్ధతుల్లో ఆక్రమించుకొని అక్కడ నిర్మాణం చేపడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఆధారాలు మీకు ఇస్తాను, మీరే డిసైడ్ చేయండి ఏది వాస్తవం ఏది అబద్ధం అనేది. ఈరోజు వాళ్ళు అనుకోవచ్చు పైశాచిక ఆనందం పొందొచ్చు జనాలను పెట్టి బిల్డింగ్ కట్టియడం అనేది, కానీ చట్టాలు మాకు కూడా ఉపయోగించుకోవచ్చు. మా ఫేవర్లో కూడా న్యాయం ఉంది, ఖచ్చితంగా మేము లేట్ అయినా కూడా న్యాయం వైపు మేము నిలబడతాం, గెలుస్తాం. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏందో ఒకటి అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను మీడియా ద్వారా. ముఖ్యంగా నేను రావడము, ఈ కేసు నేను వాదిస్తున్నా TANDUR న్యాయస్థానంలో, దీని వివరాలు క్షుణ్ణంగా నాకు తెలుసు. అన్ని ఎక్కువ వివరాల్లోకి మీకు పోకుండా మీకు అవసరమైనటువంటి విషయాలు నేను కొన్ని అందిస్తాను ఆధారాలతో సహా. ఇది ఇద్దరు వ్యక్తులకు సంబంధించి నడుస్తున్నటువంటి ఒక వివాదం, ఒక ప్లాట్కు సంబంధించి. సర్వే నంబర్ ఐదు, సర్వే నంబర్ యాభై ఒకటి, బై నంబర్లు ఉన్నాయి, అవి అవసరం లేదు మీకు. Very clear cut demarcation. Survey number యాభై ఒకటి, సర్వే నంబర్ ఐదు. కటకం వీరేందర్ అనే వ్యక్తి, నేను సర్వే నంబర్ ఐదులో ప్లాట్ కొన్నాను, ఏడు వందల ఏడు వందల సంథింగ్ గజాల ప్లాట్ కొన్నాను అని చెప్పేసి అతను ఏం చేసినట్టు సర్వే నంబర్ ఐదులో నేను కొన్నా అని చెప్పేసి ఆయన దగ్గర డాక్యుమెంట్స్ పెట్టుకున్నాడు. ఆయన డాక్యుమెంట్స్ వీరేందర్ గారు document number three six seven four of two thousand fifteen document number ఇది వారు కొన్నటువంటి డాక్యుమెంట్స్. వీరు ప్లాట్ నెంబర్ వన్ పార్ట్ మూడు వందల తొంభై ఆరు గజాలు ఏడు వందల అరవై ఏడులో ఇన్ సర్వే నెంబర్ ఫైవ్. దయచేసి ఇది సర్వే నెంబర్ ఫైవ్ అనేది మీరు ఎక్స్పోజ్ చేయండి దీన్ని. సర్వే నెంబర్ ఫైవ్లో కొన్నా అని చెప్పేసి ఆయన డాక్యుమెంట్ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఇది తర్వాత డాక్యుమెంట్ దగ్గర పెట్టుకున్న తర్వాత ఏం జరిగింది, రెండు వేల పదిహేడు నుంచి వస్తున్నటువంటి సీక్వెన్సెస్ ఏందనేది మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. డాక్యుమెంట్ కొన్న తర్వాత అతను ఏం చేశాడంటే అక్కడ ఫెన్సింగ్ చేసుకున్నాడు. ఫెన్సింగ్ చేసుకుంటే యాక్చువల్లీ ఇంకో అతను వచ్చాడు, ఎస్ఏ రెహమాన్ అని చెప్పేసి. ఎస్ఏ రెహమాన్ అనే వ్యక్తి సర్వే నంబర్ యాభై ఒకటికి ఓనర్ అతను. ఆ అతను ఓనర్షిప్ డాక్యుమెంట్ కూడా నేను చూపిస్తాను మీకు. సర్వే నంబర్ యాభై ఒకటికి ఎస్ఏ రెహమాన్ అనే వ్యక్తి ఓనర్. అతను ఏజ్ పైబడ్డది, హైదరాబాద్లో ఉంటాడు, ఇక్కడికి రాలేకపోతున్నాడు కాబట్టి బ్యాక్ బోన్ ప్రాబ్లం ఉంది కాబట్టి రజాక్ గారికి అతను జీపీఏ ఇచ్చాడు. అది లీగల్ డాక్యుమెంట్, జీపీఏ ఇవ్వడం అనేది it's permissible by law, చట్ట ప్రకారం చెల్లుబాటు అయ్యేది. కానీ ఈరోజు వార్తల్లో ఏమొచ్చింది, అది హైదరాబాద్ నుండి అర్థం చేసుకొని కొందరు లోకల్ ఉన్న వ్యక్తులు అతని ద్వారా ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని ఈ విధంగా నాటకం ఆడుతున్నారని వచ్చింది. నేను ఒకటే అడుగుతున్నా ఆ రాసిన రిపోర్టర్ ఎవరో కానీ, నిజంగా జీపీఏ అనే డాక్యుమెంట్, రిజిస్టర్డ్ జీపీఏ డాక్యుమెంట్ ఇది చట్టబద్ధంగా చెల్లదా అని అడుగుతున్నా. అది రైట్, ఓనర్ రైట్, జీపీఏ తీసుకునేటువంటి రైట్, అది చట్ట ప్రకారం జరిగినటువంటి ఒక డాక్యుమెంట్ జీపీఏ.
కటకం వీరేందర్ గారు ఈ సర్వే నెంబర్ ఐదులో రిజిస్టర్ సేల్ ద్వారా నేను కొన్నా అని చెప్పేసి అతను అక్కడ పోయి ఫెన్సింగ్ చేసుకుంటూ నో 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 రెహమాన్ గారు ఏమంటున్నారంటే కాదు ఇది బాబు నువ్వు ఏదైతే కొన్నావో ఇది సర్వే నెంబర్ ఐదులో ఉంది, నువ్వు ఈ డిస్ప్యూటెడ్ ఏరియా ఏదైతే చూపిస్తున్నావో అది నాది, అది యాభై ఒకటిలోకి వస్తుంది అని చెప్పేసి వివాదం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత ఆల్రెడీ ఆ ప్లాట్లో కబ్జాలో ఉన్నాడు ఎస్ఐ రెహమాన్, జీపీఏ తీసుకున్నటువంటి వ్యక్తులు. ఈయన వచ్చేసి నాదే ఈ ప్లాట్ అని చెప్పేసి ఆ ఎస్ఐ రెహమాన్ పెట్టిన ఫెన్సింగ్ అంతా పడగొట్టి అది కంప్లైంట్ ఇస్తే క్రిమినల్ కేసు కూడా అయింది. ఈ లోపల ఏమైందంటే కటకం వీరేందర్ గారు ఏం చేశారంటే, నేను ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకుంటా, సర్వే నెంబర్ ఐదులో ఒక ప్లాట్ ఉంది ఇక్కడ, దాంట్లో ఇల్లు కట్టుకుంటా, నాకు అప్రూవల్ లేఅవుట్ ఇది అని చెప్పేసి ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది, మున్సిపల్ పర్మిషన్ అంతా ఆన్లైన్లో ఒక అప్లికేషన్ చేసుకున్నాడు ఆయన. ఆన్లైన్ చేసుకుంటే
ఎప్పుడు సార్ ఎప్పుడు?
ఎస్ ట్వంటీలో ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి ఆయన application number ఇక్కడ ఉంటుంది seven eight six three two four seven eight six three obliques T I N D zero zero four two seven twenty three Katakam Virender అప్పు ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుంటే ఓనర్షిప్ ప్రూవ్ చేసుకోవాలి కదా. ఈ డాక్యుమెంట్స్ దానికి ట్యాగ్ చేసి ఆన్లైన్లో చేసేసాడు అతను. చేసిన తర్వాత జనరల్గా ప్రిజంప్షన్ ఏంటంటే ఒక వ్యక్తి ఆన్లైన్లో ఇది చేస్తారంటే అది ప్రిలిమినరీ పర్మిషన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆన్లైన్లోనే జనరేట్ అవుతుంది ఇమ్మీడియట్గా ఫీజు కడితే అతను కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తుంటాడు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మున్సిపల్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఇది లీగలా ఇల్లీగలా అని చెప్పేసి.
జియో ట్యాగింగ్
ఎంక్వైరీ చేయడానికి వాళ్ళు ఏంటంటే ఒక ప్లాట్ ఇది నాది బై ప్లాట్ ఇక్కడ కడుతున్నా, మున్సిపల్లో పర్మిషన్ ఇవ్వచ్చా లేదా అనేది మళ్ళీ కమిషనర్ వచ్చేసి, ఇప్పుడు సర్వే సిస్టమ్స్ చాలా చేంజ్ అయిపోయినాయి. వెనకటికి గొలుసులు బట్టి సర్వేయర్ కొలిసే సిస్టమ్ పోయింది, ఇప్పుడు శాటిలైట్ సిస్టమ్ వచ్చేసింది. మీరు కూడా పోయి ఆ ఫోన్ పోయి ఆ లొకేషన్లో పోయి ఇట్లా చూస్తే నీవు నిలబడ్డ ప్లేస్ ఏదైతే ఉందో అది ఏ నంబర్లకు వస్తుంది అనేది కింది ఫోన్లో చూపిస్తుంది. అటువంటి మెథడ్స్ వచ్చినాయి. మున్సిపల్ వాళ్ళు అడాప్ట్ చేసుకునేది జీపీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా వాళ్ళు సర్వే చేస్తారు. వాళ్ళ టీం వచ్చేస్తుంది, ఒక టీం ఉంటుంది, బిల్డింగ్ ఇన్స్పెక్టర్, మిగతా స్టూడెంట్స్, సర్వేయర్ ఉంటాడు.
సర్వేర్ కూడా ఉంటుంది.
వాళ్ళందరూ సైట్కి వచ్చేసి చూస్తే అది ఏం తెలియందంటే ఇది నీవైతే ఇండ్లు కడతా అని చెప్పి చూపించిన site is not belongs to survey number five, it is belongs to survey number fifteen fifty one ఇగో అని చెప్పేసి, బాబు నీకు పర్మిషన్ ఇయ్యము, నీకు ఇంతవరకు ప్రిలిమినరీ పర్మిషన్ అది క్యాన్సిల్ చేస్తున్నాం, దాన్ని రివోక్ చేస్తున్నాము, నువ్వు దయచేసి నీ construction should not carry forward అని చెప్పేసి క్లియర్ కట్గా మున్సిపల్ కమిషన్ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్.
Fifty one.
దీంట్లో చూడండి రిమార్క్స్ ఏం రాశాడు కమిషనర్ గారు. The applicant has submitted the document plot number survey number five Shaipur, but the application from geo location marked in survey number fifty one Malredpalli village. నువ్వేమో అప్లికేషన్ ఫైవ్లో ఇచ్చినావు, మరి జియో లొకేషన్ మేము అక్కడ మార్క్ చేస్తే అది ఫిఫ్టీ వన్ అని వస్తుంది Malredpalli. In this in this office received complaint aspect. ఈయన పోయి కంప్లైంట్ కూడా చేసిండు. The complaint is complainant applicant is advised to submit survey report demarcation certificate by survey department certifying that the proposed site is fall falling in the survey number of their claim. అతను ఇంకోటి కూడా సజెషన్ ఇచ్చింది, మా జియో ట్యాగింగ్లో పోతే ఇది ఫిఫ్టీ వన్ వచ్చింది, అయినా నీకు ఇంకో ఆప్షన్ ఇస్తున్నా, మీరు సర్వేయర్ ద్వారా సర్వే రిపోర్ట్ తెప్పించుకొని మాకు సబ్మిట్ చేయండి, అప్పుడు ఆలోచిస్తామని చెప్పి రాశారు. దీ అప్పుడు ఈ ఆర్డర్ అతనికి ఇస్తూ ఇంకో మాట కూడా అన్నాడు. ఇన్ వ్యూ మా in view of the afore aforementioned the appli approval given is hereby revoked. అంటే రద్దు చేసినాము, ఇంత మూలు ఇచ్చిన దాన్ని మేము రద్దు చేసినాము approval. You are hereby directed not to carry out any construction activity. ఇది మున్సిపల్ ఇచ్చినటువంటి ఎప్పుడు జనవరి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కటకం వీరేందర్ గారికి ఇచ్చినటువంటి నోటీస్ అనుకోవచ్చు ఒక రకంగా దీని. సో ఈ దీని తర్వాత ఏం జరిగిందంటే ఇంకో ఇన్సిడెంట్లోనే పాపం ఈ పెద్ద రిమార్క్ అయిపోయింది రోహిత్ రెడ్డి గారికి కూడా, మాఫియా నెంబడేసుకుంటూ అది ఇది ఇది అని చెప్పేసి. ఆ సందర్భంలో కూడా వాళ్ళతో మీడియేషన్ చేయాలని కూడా పంచాయతీలు అయినాయి. గంజిలో పోయి ఇర్ఫాన్ భాయ్ వాళ్ళ తరఫున అటెండ్ అయ్యాడు, వాళ్ళు కూడా వచ్చారు గంజి వాళ్ళు. ఆ సందర్భంగా ఇర్ఫాన్ భాయ్ ఒకటే మాట చెప్పిండు, సర్వే మీ ఇద్దరం కలిసి కామన్ సర్వే చేపిద్దాం, ఒకవేళ అది మీ ప్లాట్ ఇప్పుడైతే చూపిస్తున్నావు ఫైవ్లకు వస్తే నేను ఈయన కాగితాలు చింపి నేను పోతా మీకు ఇడిచిపెట్టు అని చెప్పేసి ఇర్ఫాన్ భాయ్ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళకి నమ్మకం లేదు, గందరగోళం సృష్టించింది. దాని తర్వాత ఒక అప్లికేషన్ ఇచ్చాడు రజాక్ భాయ్ పోలీస్ స్టేషన్లో, ఏమని, ఇది నా సర్వే నంబరు, వాళ్ళు ఎంటర్ అయిపోయి డెమాలిష్ చేసేసి నాకు నష్టం చేసిరు, నన్ను బెదిరించిందని పోలీస్ స్టేషన్ ఒక అప్లికేషన్ ఇచ్చారు. పోలీస్ వాళ్ళు సైట్ మీదకి వచ్చిర్రు. సైట్ మీదకి వచ్చిన తర్వాత రెవెన్యూ వాళ్ళకి రాసిండ్రు, డిస్ప్యూటెడ్ ఏరియా అనేది ఏ నంబర్లకు వస్తుంది, నిజంగా ఫైవ్ ఆ ఫిఫ్టీ వన్ అని. రెవెన్యూ వాళ్ళు సర్వే చేసిండ్రు. సర్వే రిపోర్ట్ మీకు పెడతాను. ఇరవై రెండు అంతకు మొదలు కూడా సర్వే రిపోర్ట్ వచ్చింది ఇక్కడ పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై రెండులో మున్సిపల్ రెవెన్యూ వాళ్ళు వచ్చి సర్వే చేశారు.
వాళ్ళ బ్యాక్ సైడ్
సర్వే సర్వే పంచనామా, తర్వాత మ్యాప్, సర్వే మ్యాప్ ఇది. ఈ సర్వే మ్యాప్లో రిపోర్ట్ స్కెచ్ మ్యాప్ వేస్తాడు సర్వేయర్ వచ్చేసి. ఇది ఇక్కడ బాక్స్ చేయించండి చూడండి, ఇది డిస్ప్యూటెడ్ సైజ్ సైట్, ఇది డిస్ప్యూటెడ్ సైట్. క్లియర్ కట్గా మ్యాప్ వేసి ఇచ్చిండు. ఈ డిస్ప్యూటెడ్ సైట్ అనేది
అది పోలీస్ వాళ్ళకి ఇచ్చింది.
అవును, ఇక్కడ ఈ సర్వే నంబర్, ఈ నంబర్ మెన్షన్ చేయలేదు ఆయన.
కింద ఉంది రిపోర్ట్.
బాక్స్లో చేయించిన ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడ బాక్స్లో చేయించాడు కదా, ఈ ప్లేస్ ఏమంటారు, location of the site as per the physical position showing by the applicant in survey number fifty one at Malreddipalli village Tandur. ఇది దీని ఇండికేషన్ ఏందనేది చెప్తున్నాడు. ఈ ఇండికేషన్, ఈ లొకేషన్ ఏదైతే ఉందో అది ఫిఫ్టీ వన్లో ఉందని చెప్పి ఎంఆర్ఓ గారు సర్వే సర్వేయర్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్.
పోలీస్ వాళ్ళు
ఇది పోలీస్ వాళ్ళే తీసుకున్నారు. పోలీస్ వాళ్ళు కాల్ ఫర్ చేసి ఈ రిపోర్టు, అప్పుడు వాళ్ళు అవును వీళ్ళ ప్లాట్లోకి వాళ్ళు ఎంక్రోచ్ అయ్యి డెమాలిష్ చేసారు కాబట్టి వాళ్ళ మీద కేసు బుక్ అయింది, ఛార్జ్ షీట్ కూడా అయింది వాళ్ళ మీద.
ఏది డేట్
ఇస్ పదిహేను ఏడు రెండు వేల ఇరవై మూడు,
F I R charge sheet date twenty four
one forty eight of twenty twenty three, crime number one forty eight of charge sheet కూడా అయింది, తాండూరు కోర్టులో నడుస్తుంది.
charge sheet twenty four.
Sections వచ్చేసి ఫోర్ ఫార్టీ సెవెన్ అంటే ఎంక్రోచ్ కావడము, ఇల్లీగల్గా ఎంక్రోచ్ కావడము, ఫోర్ ట్వంటీ సెవెన్ డ్యామేజ్ చేయడము డ్యామేజ్ చేయడము five not four five not six అంటే బెదిరించడం అని చెప్పేసి ఈ అన్ని సెక్షన్ల మీద. ఇప్పుడు నా ఇంట్లోకి వచ్చి డ్యామేజ్ చేస్తుంటే ఫస్ట్ ఇల్లు ఎవరిదో తేలాలి కదా, కేసు పెట్టాలంటే నాదా కాదా తేలాలి కదా. కాబట్టి ఆ సైట్ కావాలా ఎవరిదనేది తెలుసుకోవడానికి రెవెన్యూ వాళ్ళకి రాసింది, కాదు ఫిఫ్టీ వన్ అని చెప్పింది. సో ఈ సెక్షన్ల కింద కటకం వీరేంద్ర స్వామి, కటకం తిమ్మయ్య, మంకాల్ రవీందర్, మంకాల్ చంద్రిక వీళ్ళ మీద కేసు పడ్డది, నడుస్తుంది, it's pending. ఈ లోపల ఎలక్షన్స్ వచ్చేసినాయి, ప్రభుత్వాలు మారిపోయినాయి, మళ్ళా వాళ్ళ యాటిట్యూడ్ మాత్రం చేంజ్ కాలేదు. మున్సిపల్ రిజెక్ట్ చేసినా they are not ఒప్పుకోవడం లేదు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు రిజెక్ట్ చేసినా ఒప్పుకోవడం లేదు, కేసు ఫైల్ అయినా ఒప్పుకోవడం లేదు. వయా మీడియా చర్చలు జరుపుదామని ఇర్ఫాన్ భాయ్ ప్రతినిధిగా పోయినా కూడా దానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు ఇప్పుడు మన రీసెంట్గా రీసెంట్గా ఏం చేశారంటే మున్సిపల్లో అప్లై చేసుకున్నాడు, నాకు పర్మిషన్ ఇవ్వండి కడతా అని చెప్పేసి. అది కూడా ఇగో రిజెక్ట్ చేసేసింది మున్సిపాలిటీ రీసెంట్గా. ఆయన ఎస్ ఆయన application ten eight twenty twenty four August పది రోజు ఈ సంవత్సరం రోజు ఆయన మున్సిపల్కి అప్లికేషన్ పెట్టుకున్నాడు.
అది ఏ డేట్ చెప్పండి సార్.
మళ్ళీ ఏమని పాత పాట, నాకు పర్మిషన్ ఏంటి ఇల్లు కడతా అని చెప్పేసి. అయినా కూడా మళ్ళీ వెరిఫికేషన్ చేసి అంతా చేసిన తర్వాత వాళ్ళకు నోటీస్ ఇచ్చారు. సేమ్ ఇంతకుముందు ఫైండింగ్స్ ఏ ఉన్నాయి దాన్ని. The survey number entered in the application is not matching with the submitted ownership documents. నీ సర్వే నంబర్ ఏదైతే మెన్షన్ చేసావో నీ డాక్యుమెంట్కు అక్కడికి మ్యాచ్ కావడం లేదు. కాబట్టి in view of the reasons afore aforementioned the approval is given by hereby revoked. You are hereby directed to not to carry any construction activity. Second time కూడా
రీసెంట్గా కూడా
ఎస్ సెకండ్ టైం కూడా వద్దు, నువ్వు కట్టొద్దు అని చెప్పేసి కూడా సెకండ్ టైం ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఇవి. ఇప్పుడు లీగల్గా డాక్యుమెంట్స్ సహా మీకు కూడా కాపీ ఇస్తాం. నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈ డాక్యుమెంట్స్ ఫేక్ అయితే వాళ్ళని ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రూవ్ చేయమని చెప్పండి, నా ముందుకు రమ్మని చెప్పండి. సెకండ్ థింగ్, ఈ లోపల కేసు నడుస్తుంది కోర్టులో. వాళ్ళు ఏం చేశారంటే కోర్టును తప్పుదో పట్టించి సర్వే నంబర్ ఫైవ్లో మా ప్లాట్ ఉంది అని చెప్పేసి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకున్నారు. Injunction order, ex parte injunction order
ఏం చేసినాడు? ఎక్కడ ఎక్కడ తీసుకున్నాడు?
one year one year అవుతుంది ఇప్పటికి, వన్ ఇయర్ అవుతుంది. ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దీంట్లో ఒక విషయం గమనించాలి మీరు, వాళ్ళకి ఇంజంక్షన్ ఆర్డర్ సర్వే నెంబర్ ఫైవ్లో ఉందనే విషయం, ఫిఫ్టీ వన్లో లేదు, ఫైవ్లో ఉందనే విషయాన్ని మీరు గమనించండి. ఇంజంక్షన్ ఆర్డర్ వాళ్ళకి వచ్చినంత మాత్రాన అది లీగల్ రైట్ కాదు వాళ్ళకి. మేమేం చేస్తామంటే ఓహో ఈయన ఇది ఇట్లా చేసిండా, అడ్డదారులు వచ్చిండని చెప్పేసి మేము ఇమీడియట్గా దాన్ని కౌంటర్ వేసినాం. కౌంటర్ వేస్తూ అన్ని ప్రూఫ్స్తో సహా municipal rejection, revenue report, survey number, అది ఇది అన్నీ పెట్టేసాం. పెట్టేసి జడ్జి గారు కన్విన్స్ అయినరు. కన్విన్స్ అయ్యి ఈ లోపల నేనేం చేసిన అంటే, మేడం ఇంత మొదలు పెట్టిన సర్వే రిపోర్ట్ కూడా ఒప్పుకోవడం లేదు వాళ్ళు, మున్సిపల్ ఇచ్చిన రిజెక్షన్ ఆర్డర్ కూడా ఒప్పుకోవడం లేదు. నేను జడ్జి గారు మీరు రండి సైట్కు, మీరు సర్వే చేయండి అందుకని చెప్పి court must be surveyed, court survey చేయండి చెప్పి ఒక పిటిషన్ వేసినాను. కోర్టు సర్వే, చట్టం మీద అందరికీ నమ్మకం ఉంది కదా, బయట ఎంఆర్ఓలు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, మున్సిపల్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి అని అనుకుందాం. కోర్టు అయితే అది ఇండిపెండెంట్ బాడీ కదా. నేను ఒక పిటిషన్ వేశాను ప్రజా తరఫున, కోర్టు సర్వే చేయండి, ఒకవేళ అది ఫైవ్లోకి వస్తే నేను ఆల్రెడీ కేసు నుంచి విత్డ్రా చేసుకుంటా, వాళ్ళ ఫేవర్ చేసేస్తా అని చెప్పాను జడ్జి గారి ముందర చెప్పిన. అప్పుడు నేను పిటిషన్ వేసినాను. పిటిషన్ వేసిన తర్వాత ఈరోజు ఈ లోపల ఆర్గ్యుమెంట్స్ కూడా జరిగిపోయినాయి. కానీ ఇక్కడ జడ్జి గారు ట్రైనింగ్ పోవడం అనేది కొంచెం డిలే ప్రాసెస్ అయిపోయింది. ఈ డిలే ప్రాసెస్ వల్ల ఈ రోజే ఉండే యాక్చువల్లీ కేసు, ఈ రోజు ఉంటే ఈరోజు జడ్జి గారు లేరు కాబట్టి అది సోమవారం పోస్ట్ అయింది. అంటే వాళ్లకు కోర్టుల మీద కూడా నమ్మకం లేదు, తీర్పు వచ్చే వరకు ఆగొచ్చు కదా, అది కూడా లేదు. ఈ లోపల ఏం చేసిరంటే అక్కడికి సైట్ మీదకి వచ్చేసి మంది మార్బులాన్ని పెట్టేసి అక్కడ ఇది చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ఒక న్యాయవాదిగా, ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ప్రశ్నిస్తున్నాను.
దీంట్లో ఇంకోటి విషయం ఏంటి మీరు అందరూ గమనించాలి, పోలీస్ వాళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ పనులు చేస్తున్నారు. సో ఇమ్మీడియట్గా మా ఇర్ఫాన్ భాయ్ పోలీస్, నిన్న నేను హైదరాబాద్ పోయినా, ఇర్ఫాన్ భాయ్ పోలీస్ స్టేషన్ పోయి ఇవన్నీ డాక్యుమెంట్స్ డిఎస్పీ గారి ముందర వేసారు. They are silent. Police స్టేషన్లో ట్యాగులు రాసి పెడతారు, నిజాన్ని నిర్భయంగా చెప్పండి, మా యొక్క రక్షణను పొందండి, చట్టాన్ని కాపాడండి అని చెప్తారు. ఇగో నిజా నిజాన్ని నిర్భయంగా చెప్తున్నాం మేము. అయినా వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇప్పటికైనా పని ఆపండి, let the court may be final అని చెప్తే they are under helpless. So అక్కడ పోలీసులను పెట్టి డిమాలిషన్ చేయించ కన్స్ట్రక్షన్ చేయించడం వల్ల ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ సమాజానికి ఏం సందేశాన్ని ఇవ్వదలుచుకుంది అని నేను ప్రశ్నిస్తున్నా, ఒక న్యాయవాదిగా నేను ప్రశ్నిస్తున్నా. Issue civil issue, reports facts అన్నీ ఒక రకంగా ఉన్నాయి, ఇష్యూ ఏమో కోర్టులో నడుస్తూ ఉంది. పోనీ వాళ్ళు వీళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పేసి కోర్టు ఏమైనా ఆర్డర్ ఉందా? నో. జనరల్గా పోలీసు వాళ్ళు ఏమంటుంటారు, ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకుంటే మా ప్రొటెక్షన్ ఆర్డర్ తీసుకురా, మాకు డైరెక్షన్ తీసుకురా అని అంటారు, హెల్ప్ కావాల్సి వస్తే బీదోడులకు. మరి ఈ కేసులో వాళ్ళు ఏమైనా ప్రొడ్యూస్ చేశారా అని అడుగుతున్నాం మేము. ఏమున్నాయి వాళ్ళ దగ్గర? ఒక్క సేల్ డీడు. అంతకుముందు ఈ ప్లాట్ను రెగ్యులరైజ్ చేసుకోమని చెప్పేసి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వచ్చింది కదా, ఎల్ఆర్ఎస్లో ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఎల్ఆర్ఎస్ రిపోర్ట్ ఏం